బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము భారతదేశంలో అన్నిటికంటే ప్రాచీనమైనటువంటి యోగం పరం శాంతి యోగం. పరం శాంతి యోగం మీ అందరినీ ఎలా రక్షిస్తుంది అనే విషయం గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను అంటున్నారు సాక్షి. మీకు ఈ యొక్క ఛానల్కు స్వాగతం. మా YouTube channel Param Shanti motivation and మెడిటేషన్లో మేము పూర్తిగా ఈ యొక్క పరం శాంతి యోగము నేర్పుతూ ఉన్నాం. పరం శాంతి యోగం అంటే ఏంటి? ఈ సమయంలో ప్రస్తుతం అందరికీ పరం శాంతి కావాలి. పరం శాంతి యోగం అనగా కాల్ ఖండ్ ఇప్పుడు ప్రస్తుతం భయంకరమైనటువంటి పరిస్థితి నడుస్తూ ఉంది. ఈ యొక్క మధ్య దీనికి దానికి సంబంధం ఏమిటి అంటే మన యోగమే మనకు రక్షణ. ప్రాచీన యోగము ఎలాంటిది, ఇదేమో ఇది ఇప్పుడు ఎందుకు అవసరము, యోగం గురించి తెలిపాలని మేము ఈరోజు పూర్తిగా మీ ముందుకు వచ్చాము. పూర్తిగా ధ్యాస దీని మీద పెట్టండి. ఆత్మ జాగృతిగా మనము అవటానికి జీవితంలో క్రాంతి అనేది తీసుకురావాలి. ఇది ఒక పరివర్తన. దీని కొరకు మీరు చాలా ఉత్సుకతోటి ఎదురు చూస్తూ ఉన్నారు. చూడండి, మా అన్నిటికంటే ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది నలువైపులా అశాంతి, మానసిక అనారోగ్యము, పూర్తిగా దుఃఖము, బాధ, చింతలో, టెన్షన్లో ఉన్నారు మానవులంతా కూడా. ఇలాంటి వాయుమండలంలో ఏదన్నా పరం శాంతి, శాంతి ఒక సంకేతము లభిస్తే మీరు ధన్యులవుతారు. సమయం ఇప్పుడు అలాంటిదే లభిస్తూ ఉంది. మనం అందరము కూడా అందరి చేత యోగం చేయిస్తే మనము చింతన, బాధ, టెన్షన్ నుండి బయటపడతాము. ఎందుకు చెయ్యాలి అని అంటే మన బాధలు చింతలు ఖతం కావాలి అంటే మరి తప్పకుండా ఏదో మార్పు పరివర్తన మనము చెయ్యాలి. ఈ యొక్క ప్రస్తుత సమయంలో ఒక యుగం నుండి ఇంకో యుగానికి పరివర్తన జరుగుతున్నటువంటి సమయం. భవిష్య వక్తలు కూడా చెప్తూ ఉన్నారు. మన యొక్క ఋషులు, మునులు, సాధు మహాత్ములు కూడా మరి ఈ విషయం గురించి చెప్తూ ఉన్నారు. ఏదైతే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి వీడియోలు, మా వీడియోలు, అనంత్ భాయ్ లైవ్ వీడియోలు, ఈ విధంగా సాక్షి చెప్పేటువంటివి తెలుగులో తర్జుమా చేసి మీకు వీడియోల రూపంలో కూడా అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు సమయము భయంకరంగానే నడుస్తూ ఉంది అని, చింత బాధలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయని, ఇవన్నీ మనం చూడలేకపోతున్నాం. ప్రకృతి కూడా తన పని తను చేస్తూ ఉంది. ప్రకృతి కూడా వికృతమై విపరీతమైన ఆపదలను, ప్రాకృతిక ఆపదలను తీసుకొని వస్తుంది. దాన్ని పాడు చేసింది మనమే కదా. ప్రకృతి మన బ్యాలెన్సు తప్పింది. దానిలో పొల్యూషన్ చేసింది కూడా మానవులే. వాయుమండలాన్ని ఖరాబ్ చేశారు సంకల్పాలతోటి, నీటిని కలుషితం చేశారు, మనసుని కలుషితం, వాయుమండలాన్ని కలుషితం. మరి దీనితోటే మనము పూర్తిగా మరి దుఃఖము బాధ పడుతూ ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం కూడా యుద్ధము యొక్క దృశ్యాలు సమయము మనకు కనిపిస్తూనే ఉన్నది. ఇవన్నీ రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో మనము ఏం చెయ్యాలి? ఇక్కడ మరి మేము మేము భయపెడుతున్నాము అనకండి. మీ లోపల ధైర్యాన్ని కలిగించటానికి, మనోపరివర్తన, వాతావరణ పరివర్తన కోసం మేము మిమ్మల్ని సావధానపరుస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క ఆత్మ ఇది తెలుసుకోవాలనే మా ఉద్దేశము. ఈరోజు ఇప్పుడు మనము ఏ విషయం గురించి చర్చించుకుంటున్నాము అంటే పరంశాంతి యోగం. అసలు పరంశాంతి యోగం ఏంటి? ఇది ఆధునిక పేరు అనుకుంటూ ఉన్నారు, కాదు. ఇది ఎప్పుడో అతి పురాతనమైన వేద శాస్త్రాల్లో ఉన్నదే. ఆత్మ మరి తను పోగొట్టుకున్నది. మరి పోగొట్టుకున్న కారణం వల్ల దాన్ని వెతుకుతూ ఉండాలి. దాన్ని ఈరోజు యోగం అంటూ ఎంతోమంది నేర్పుతూ ఉన్నారు. శారీరక యోగము అంటే ఆసనాలు, ప్రాణాయామము, ఇవన్నీ అవి శరీరానికి సంబంధించినవి, అందులో యోగమే. కాకపోతే మానసిక శాంతి ఎలా లభిస్తుంది అంటే మరి దీని యొక్క అనుభూతి అనేది కూడా మీకు అర్థమవుతూ ఉండుండొచ్చు. ప్రాచీన యోగము అంటే పరం శాంతి యోగము. ఋషులు మునులు ఎంతో మంది చెప్పినది. ఈ యొక్క యోగంతో మీకు మరి పరం శాంతి లభించటమే కాకుండా మీ లోపల అంతర్పరివర్తన అనేది వస్తూ ఉంటుంది. రిలేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో మీ జీవితంలో ఒక క్రాంతిని తీసుకొని వస్తూ ఉంటుంది. మీ ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ చేస్తూ ఉంటుంది. దీనితో పాటు మీరు పరమానందము, బ్రహ్మానందము, నిత్యానందం యొక్క అనుభూతి కూడా కలిగిస్తుంది. కేవలం మానసిక శాంతి వరకే నియమితం హద్దు కాకుండా బేహద్దు అనంతం వైపు మిమ్మల్ని ఊర్ధ్వ స్థానంలోకి తీసుకొని వెళ్తుంది. ఇదే యోగము, ఇదే శాశ్వతమైనటువంటి శాంతిని కలిగించేది. కాబట్టి ఇది ప్రాచీన యోగము అని బాపూజీ చెప్పటము అంటే పరం అంటే అతీతమైనది, ఉన్నతమైనది, శాస్త్రాల్లో ఉన్నది. కాబట్టి ఈ యొక్క యోగము మీరు నేర్చుకొని చేస్తూ ఉంటే అందరికీ కూడా మేము పం జనులు దగ్గరికి ఇంటింటా పంపించాలి, వ్యా ప్రపంచం మొత్తం వ్యాప్తి చేయాలని ఉద్దేశంతో ఈ టాపిక్ మేము మీకు అందిస్తూ ఉన్నాం. బాపూజీ ద్వారా ఈనాడు అనంతమైన జ్ఞానం అందుతూ ఉన్నది. గీత కూడా గీతలో కూడా ఈ విషయం ఉన్నది. కృష్ణ పరమాత్మ, హే అర్జున, నువ్వు ఆత్మ గురించి చింతన చెయ్యి, ఆత్మ గురించి తెలుసుకో, దేహము దేహ సంబంధాలను మర్చిపోయి నిన్ను నువ్వు ఆత్మగా అనుకుంటూ ఆత్మస్వరూపంలో ఉండి పరమాత్మ తండ్రిని నన్ను జ్ఞాపకం చేస్తే, నా శరణులోకి వస్తే మీ పాపాలన్నింటినీ కూడా వినాశనం చేసి మీకు ఊర్ధ్వ స్థానాన్ని ఇస్తాను అని చెప్పడం జరిగింది. మనము పరమశాంతి యుగంలోకి వెళతాము. ఎందుకంటే ఇది కేవలం ఒక జన్మకు సంబంధించిన ప్రయాణం కాదు. అనంత జన్మలు మనవి అయిపోయినవి. అనంత జన్మల్లో మనము శుభ అశుభ కర్మలు చేశాము. కర్మల ఖాతా అనుసారంగా మనము ఈనాడు జన్మ మరణ చక్రంలోకి వచ్చి అనుభవిస్తూనే ఉన్నాం. అయితే వికర్మలు వినాశనం చేసుకోవటానికి మనకు ఈ యోగం చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఆత్మ పరమాత్మల యొక్క జ్ఞానము, ఈ జ్ఞానంతో మనము వికర్మలను వినాశనం చేసుకుంటూ మరి పరమాత్మ చెప్పిన విధంగా ఆత్మస్వరూపంగా అయ్యి పరమాత్మను జ్ఞాపకం చేస్తూ ఉంటే ఆత్మ జాగృతి తప్పకుండా అవుతూ ఉంటుంది. ఇదే మనల్ని మేల్కొ మేలుకొలుపుతూ ఉంటుంది. ఈ యొక్క దివ్య సందేశము దివ్య ఆత్మలకు అందించటము, ముప్పై మూడు కోట్ల దేవి దేవతలకు అందించటము, దీని ద్వారా ఒక అలా వైబ్రేషన్ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆత్మ జాగృతి, ఒక్కొక్క ఆత్మ తన్ను తాను తెలుసుకోవటం, నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను అనేటువంటి ప్రారంభం అనేది తెలుసుకోవాలి. జ్ఞానము ఎలాంటి జ్ఞానము? పరమ జ్ఞానము, ఆత్మస్వరూపంతో కనెక్ట్ అవ్వటం, ఇదే జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము.
కనుక దీని గురించి మీరు సదా ఆలోచిస్తూ ఉండండి. ఎక్కడి నుండి మన ఆత్మ వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, మరి ఎందుకు ఈ భూమి మీద జన్మ తీసుకున్నాము, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనే ప్రశ్నలకు సమాధానం మనకు పరమ బ్రహ్మ జ్ఞానం ద్వారా మీకు లభిస్తూ ఉంటుంది. అయితే జీవన్ముక్తి ని పొందాలి, ముక్తి పొందాలి అనేది కూడా మన యొక్క లక్ష్యంగా ఉండాలి. ముక్తి పొందటము అంటే పరంధామానికి తీసుకొని వెళ్ళటం. ఇదే ప్రారంభం నుండి చెప్తూ ఉన్నారు శాస్త్రాల్లో కూడా. పరంధామము అనేదిలో శాశ్వతమైన శాంతి ఉంది, అదే పరం శాంతి. పరం శాంతి యోగము తోటి కనెక్ట్ అయితే మీకు అన్నీ తెలిసిపోతాయి. అందుకని మాటి మాటికి దీని గురించే మేము చెప్తూ ఉన్నాము. ఈ యోగం చేయటం ద్వారా మీ లోపల ఏదైతే ఉన్నదో మరి మోడర్న్ టెక్నిక్ చాలా చెప్తూ ఉన్నారు, కానీ ఇది ప్రాచీన భారత్ టెక్నిక్ అన్నమాట. మనము అర్థం చేసుకోవాలి. ప్రాచీన భారతదేశంలో అనేక యోగులు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. హిమాలయాల్లో వేల సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు, అన్ని యుగాల్లో కూడా విశ్వామిత్రుడు లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఏ టెక్నిక్ తోటి వాళ్ళు ఆత్మను తెలుసుకున్నారు? ఆత్మ పరంధామం వరకు చేరుకోవటానికి ఎలాంటి ధ్యాన పద్ధతుల్ని, యోగా విధానాలను అవలంబించారు అనేది మీకు చెప్పడం జరుగుతూ ఉంది. పరంధామము అంటే అది ఆత్మ యొక్క నిజస్థానము, మూల స్థానము. ఆ మూల స్థానం అంటే ఎక్కడి నుండి అయితే ఆత్మ పవరు ఉన్నదో అదే పరంధామము, శాశ్వతమైన శాంతి, అక్కడ పరం ప్రకాశము అనేది ఉన్నది. మనము అందరికీ తెలుసు కాబట్టే మనము యోగం చెయ్యాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. ఒకటి బుద్ధి యోగము, జ్ఞాన యోగము, కర్మయోగము, భక్తి యోగము, మనోయోగము, ఇలా రకరకాలుగా చెప్తూ ఉన్నారు. మనం ఈ ప్రపంచాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాము. అంటే మనకు ఈ ప్రపంచమే, ఈ ప్రపంచంలో ఉంటూ చూస్తూ ఉంటే అదే జ్ఞాపకం వస్తుంది. ఈ ప్రపంచంలోనే అనేక చిక్కు సమస్యలు ఉన్నాయి. ఇక్కడికి రావటంతో మోహము మమకారంలో ఇరుక్కుపోవటం కూడా జరిగింది. అన్నిటికంటే గొప్పది మానవుల యొక్క శత్రువులు ఈ యొక్క కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు. వీటిని వదిలేస్తేనే మరి మనకు ముక్తి అనేది లభిస్తుంది. మృత్యు తర్వాత వదిలిపెట్టం అనేది జరగదు. అంతిమతి సోగతిగా చనిపోయేటప్పుడు మీ భావాలు, మీ స్థితి మీ ఎలా ఉంటుందో అవే మీ వెంట వస్తూ ఉంటాయి. అందుకే ముందుగానే వీటి నుండి విముక్తి పొందటానికే జ్ఞానము, యోగము అనేది కావాలి. అందుకని అంతిమతి కా లో పరంధామం చేరుకోవాలన్న భావన, ముక్తి మోక్షం పొందాలన్నటువంటిది మీకు ఉంటే అదే దారి చూపిస్తూ ఉంటుంది. మూల స్వరూపాన్ని తెలుసుకోకపోతే, అంటే ఆత్మ జ్ఞానం లేకుండా మీ యొక్క మూల స్వరూపాన్ని తెలుసుకోకుండా ఉంటే మీరు వెళ్ళలేరు. మీ యొక్క స్వధర్మాన్ని తెలుసుకోకపోతే మరి స్వపరివర్తన అనేది కాదు. ఆత్మను తెలుసుకోవటం, స్వధర్మాన్ని గుర్తించటం, స్వధర్మం యొక్క స్థితిలో ఉండటం, అది పరివర్తన తీసుకొస్తుంది. పరివర్తన అంటే అసంభవం అనుకుంటారు చాలామంది. ఇక్కడ మీరు చూడండి ఎన్ని రకాల పరివర్తన జరిగింది మీ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు. నలభై సంవత్సరాలు ఉన్నాయో, యాభై సంవత్సరాలు ఉన్నాయో, అరవై సంవత్సరాలు ఉన్నటువంటి మానవులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళ బాల్య యవ్వన వృద్ధాప్యం వరకు సృష్టిలో, ఈ ప్రపంచంలో, స్థూలంలో ఎన్ని పరివర్తన జరిగినాయి, ఎన్ని మార్పులు వచ్చినాయి. అదేవిధంగా ఆత్మలో కూడా పరివర్తన అనేది వస్తుంది. పరంధామంలో ఆత్మలు ఉండే స్థానము శాశ్వతమైన శాంతి ఉండేది. మనకు పరంపిత పరమాత్మతోటి యోగము నేర్పుతూ ఉన్నారు. అందుకే ఆ పరం శాశ్వతమైనటువంటి శాంతి మనందరికీ అందుటకు పరమాత్మ యోగము అంటేనే పరమయోగం, దివ్య యోగం, పరం శాంతి యోగము. ఈ యోగంతో ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటూ నేను ఆత్మను, ఈ శరీరమును కాను, మన్ బుద్ధికి అతీతమైనటువంటి శుద్ధ చైతన్యమైన ఆత్మను, నిత్య పరం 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 ఆత్మను, పరం ప్రకాశ స్వరూపమైన ఆత్మను, నా యొక్క స్వరూపము స్వయం స్వరూపము ఇదే. దేహ భ్రాంతికి అతీతమై భగవంతుడిని పొందేటువంటిది. కాబట్టి దేహము దేహ సంబంధం నుండి అతీతంగా అయ్యి ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి మిమ్మల్ని మీరు చూసుకోండి. దీని తర్వాత ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండాలి. ఎక్కడ ఉన్నామో, ఎక్కడికి తీసుకొని వెళ్తున్నాము అని బుద్ధిని హద్దు ప్రపంచం నుండి అతీతంగా తీసుకొని వెళ్ళటం, పరంధామంలో స్థిరంగా ఉంచటం, పరంపిత పరమాత్మను కలుసుకోవటం. పరంపిత పరమాత్మ అంటే నిర్గుణ నిరాకార పరబ్రహ్మ పరమేశ్వరుడితోటి పర పరం ప్రకాశంని పొందటం, పరం లైట్ని తీసుకోవటం, మీ లోపల నింపుకోవటం. ఆయనతోటి కనెక్షన్ జోడిస్తేనే ఆయన దగ్గర ఉన్నటువంటి పవర్ మీకు వస్తుంది. ఆ క్షణం మీరు ఏదైతే సంకల్పం చేస్తూ ఉంటారో అది అనంత అనంతమవుతుంది. నేను పరం శాంతి స్థితిలో ఉన్నాను. నా లోపల పరం ప్రకాశము పూర్తిగా నిండి ఉంది. పరం శాంతి తరంగాలు మరి వ్యాపిస్తూ ఉన్నాయి. నా చుట్టూ వాయుమండలంలో కూడా పరం శాంతి వైబ్రేషన్స్ ఉన్నాయి అని మీరు అనుభూతి పొందగలుగుతూ ఉంటారు. పరంపిత పరమాత్మ పరబ్రహ్మ పరమేశ్వరుడు నుండి మనకు పరం ప్రకాశము లభిస్తూ ఉంది అనే అనుభూతి మీకు కలిగిన నోడు పూర్తిగా పరం పరం ప్రకాశము మీరు మీదైపోతుంది. పరం లైట్ మీకు లభిస్తుంది. మీ లోపల దాన్ని దించాలి. మీ లోపల పరమానందం పరం శాంతి లభించాలి. పరం శాంతి మహాసాగరంగా అప్పుడు అయిపోతుంది. మీ ఆరా కూడా పరం శాంతిమయమవుతుంది. రోమ రోమంలో కూడా పరం శాంతి అనేది అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానం ఉన్నదో అది మీ లోపల పరం ప్రకాశమయం కావాలి. ఇది చాలా మహత్వపూర్ణమైన విషయము. ఆత్మ పరమాత్మ పరంపిత పరమాత్మతోటి కనెక్షను జోడించి పరబ్రహ్మ పరమేశ్వరుడితోటి సంబంధం మీరు కలుపుకొని ఆ కనెక్షన్ తోటి సర్వస్వ సమర్పణ అయితే ఇక ఏమీ తేడా ఉండదు. మీరు బాపుతోటి కనెక్షన్ అయి పరంధామం యొక్క స్థితిలో మీరు ఇక్కడ పరం శాంతి బ్రహ్మానందము నిజానంద స్వరూపము నిత్యానంద స్వరూపమును అనుభూతి పొందవచ్చు. ఎక్కడైతే నిరాకార నిర్వికార ఆత్మగా ఉంటుందో జన్మ మరణ చక్రం నుండి విముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఈ మౌన శక్తి సైలెన్స్ యొక్క పవర్ తోటి మీకు వాక్కుకు వాక్కుకు అతీతంగా ధ్వని ప్రపంచానికి అతీతంగా వెళితే మహాసముద్రం లాంటి పరమశాంతి పరం లైట్లో మీరు మునిగిపోతారు. అక్కడే మీకు పరం శాంతి పరం ప్రకాశం అనుభవం చేసుకోగలుగుతారు, నింపుకోగలుగుతారు. మీ సంకల్పం పరం శాంతిలో స్థిరమైతే నలువైపులా పరం శాంతి వ్యాపిస్తూ ఉంటుంది. అనంత సూర్యుడి యొక్క ప్రకాశం మీ లోపల ఉంది. అప్పుడు మీకు జాగృతి అవుతుంది, అనుభూతి అవుతుంది. అందుకని సదా దాన్ని జ్ఞాపకం చేస్తూ మరి అనగా పరం శాంతి శ్రోతలాగా మీరు కావాలి. దాన్నే జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసిన మీ శత్రువులకు కూడా పరం శాంతి అనేది అనుభూతి అవుతూ ఉంటుంది. అందరికీ పరం శాంతి లభిస్తుంది. అదే ఈ యోగము స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందో మీకే అనుభూతి అవుతుంది. అశాంతమైన మనసు కూడా తృప్తి చెందుతూ ఉంటుంది. మరి ఫైర్ బి గ్రేడ్గా మీరు కాగలుగుతారు. అగ్నిని ఆపేటువంటి అగ్ని మాపక దళం లాగా అశాంతి మనసును శాంతి మనసులో మనసుతోటి శాంతి స్వరూపమును మీరు పొందగలుగుతూ ఉంటారు. ఏ పదార్థము ఇక్కడ పనికిరాదు. ధనము సంపత్తి పనికొచ్చేయి కాదు. మీతో పురుషార్థం చేసినటువంటి పుణ్యఖాత ఈ పరం శాంతి దివ్య యోగం యొక్క ప్రాలబ్ధము ప్రాప్తి మీ లోపల ఉన్నదే మీ వెంట వస్తూ ఉంటుంది. ఇది తెలుసుకోండి. సమయం ఇప్పుడు చాలా జాగృతమయ్యే సమయము, ఇది పొందే సమయము, పురుషార్థం చేసే సమయము. ఇప్పుడు నేను అంటూ ఉన్నాను సంగమ యుగము అని. ఈ సమయంలో పురుషార్థం చేస్తే ఆత్మ జాగృతి పొందితే మరి ఏదైతే బాపూజీ వీడియోల్లో చెప్పారో ఆ విధమైనటువంటి పరివర్తన వస్తుంది. ఆత్మ మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ఇప్పుడు మరి మూడో ప్రపంచ యుద్ధం వచ్చిన ఆ అగ్ని నుండి మీ ఆత్మను రక్షించుకోవాలి అంటే మీ లోపల పరం ప్రకాశము ఉంటేనే, పరం ప్రకాశము రచన ఉంటేనే మీకు జాగృతి అనేది లభిస్తుంది. ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా మేలుకుంటారు. దివ్యాత్మలు మేలుకొని పరివర్తనకు సహయోగం చేస్తారు. లేకపోతే సమయమే మీకు టీచర్ అవుతుంది. సమయం టీచర్ అయితే మీరే పురుషార్థం చేయలేరు, అప్పుడు కష్టమవుతుంది. అంతిమ గడియలో పరమాత్మ చింతన అనేది ఇప్పుడు రావటానికి ఇప్పటి నుండే అభ్యాసం అనేది చెయ్యాలి. ఆత్మ స్మృతి, ఆత్మ జాగృతి సమయంలో మీరు పొందకపోతే ఎప్పుడు పొందలేరు. Time lost, everything is lost అని బాపూజీ చాలా విషయాలు చెప్పేవారు. కనుక ప్రతి సమయము మీకు మేము ఇప్పుడు ఆహ్వానం చేస్తూ ఉన్నాం. సమయాన్ని సద్వినియోగం చెయ్యండి, చేసుకోండి, మాకు సహయోగం చెయ్యండి. అందరి సహయోగంతో సుఖమయ ప్రపంచం తయారవుతుంది. ఆత్మ జాగృతి అభియాన్లో, క్రాంతిలో మీ వంతు సాయం మాకు కలగాలి. బాపూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసిన వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్లో వస్తాయి. ధన్యవాదాలు. పరం మహా శాంతి. నమస్తే.